హాయ్ అండి అందరికీ. ఈరోజైతే హెల్తీ డే అని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి మన చుట్టూ అంతా జంక్ ఫుడ్ ఉంటుంది, ఇంకా ప్రాసెస్డ్ ఫుడ్, అలా ప్యాకెట్స్ ఫుడ్. ఈరోజైతే నాకు అన్నీ హెల్తీ ఫుడ్డే కనిపిస్తున్నాయి. సో గుమ్మడి గింజలు కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాను ఇట్లా బాక్స్లో. సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, కిస్మిస్ అయితే అయిపోయాయి. ఇవి మా బాబుకి బాగా ఇష్టం, ఎక్కువ తింటుంటాడు ఇవి. ఇవి గంగిరేగి పళ్ళు. ఇవైతే పిల్లలకి పెట్టడానికి ట్రై చేస్తున్నా, అసలు ఇవి నోట్లో కూడా పెట్టుకోవట్లేదు వాళ్ళు. ఇంకా బాదం, వాల్నట్ నీళ్ళల్లో నానబెట్టి ఉంచాను. ఇలా హెల్తీ ఫుడ్ తింటే హెల్తీగానే ఉంటారు పిల్లలు, కానీ వాళ్ళు ఇవే తిని ఉండరు కదా. ఇవి లైట్గా తీసుకొని వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్స్ ఎక్కువ ఇష్టంగా తింటుంటారు, ఎక్కువ కావాలని అడుగుతుంటారు కదా ఎవరైనా. మాట వినే పిల్లలకైతే చక్కగా మనం హెల్తీ ఫుడ్ పెట్టుకోవచ్చు. వినని వాళ్ళకి అట్లీస్ట్ కొంచెం ట్రై చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతూ ఉంటుంది. ఇవాళ లంచ్లోకి ఉలవచారు. ఉలవలు చాలా బలాన్ని ఇస్తాయి అంటారు కదా, ఇంకా వేడి చేస్తాయి అంటారు. సో కొంచెం లిమిటెడ్గా తీసుకోవాలి. శామదుంపల పులుసు విత్ ఎగ్, పాల మీగడ, వేడివేడి అన్నంలోకి ఇలా మీగడ ఉన్నప్పుడు వేసుకుని తింటే బాగుంటుంది. అలా లంచ్లోకి మెయిన్ కర్రీ వచ్చేసి మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, తురుము పచ్చడి. కానీ కొంచెం పండినట్లుంది, దీన్ని ఇంకా పప్పు చేద్దామని చెప్పి ఇలా పీసెస్ కట్ చేశాను. ఒక పెద్ద టమాటా, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, వెల్లుల్లి ఇలా తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పప్పు స్టార్ట్ చేద్దాం. ఇది కూడా హెల్దీ, ఎందుకు అంటే అన్ని వెజిటేబుల్స్ వేసాను, క్యాప్సికమ్ కూడా ఉంది. ఇవి దోసకాయ ముక్కలు చిన్న చిన్న పీస్ కర్రీ చేయంగా మిగిలింది, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. మనకి పప్పులో మనకు కావాల్సినవి వెజిటేబుల్స్ వేసుకోవచ్చు కదా, అందుకని వేస్ట్ కాకుండాను ఇటు హెల్దీ అని. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. పప్పు కొంచెం వెల్తీగా పెసరపప్పు తీసుకున్నాను, కందిపప్పు కూడా యాడ్ చేశాను.
దీన్ని శుభ్రంగా కడుక్కుందాం. చూపించడం మర్చిపోయాను, జీడిపప్పు కూడా ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్నాను మఖానా బాక్స్లో. మఖానా కూడా మనకి స్నాక్స్కి బాగుంటుంది. కొంచెం లైట్గా ఫ్రై చేస్తూ సాల్ట్, పెప్పరు లేదా కారం యాడ్ చేసుకొని లైట్గా తింటే ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఫుల్ మఖానా ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ ఇవి కూడా లిమిటెడ్గా తీసుకోవాలి, ఎక్కువ డైజెషన్ అవ్వదు. పప్పు అయితే కడి కడిగి శుభ్రంగా వాటర్ డబల్ యాడ్ చేశాను. ఇంకా మనం చేసే వంట పాత్రలు కూడా ఎక్కువ ఇప్పుడు మందపాటి స్టీల్ వాడుతున్నారు. అల్యూమినియం, నాన్ స్టిక్ కూడా ఎక్కువ తక్కువ తగ్గించేసి మందపాటి స్టీల్ వాడుతున్నారు. నేను నెక్స్ట్ టైం అలా తీసుకోవడానికి ట్రై చేస్తాను. పప్పు ఇది పసుపు కొంచెం, కారం రెండు స్పూన్లు, గల్లు ఉప్పు కొంచెం, క్యాప్సికమ్, పచ్చిమిర్చి కొన్ని, క్యారెట్ పీసెస్ తాలింపుకి కొన్ని ఉంచుకొని ఇప్పుడు పప్పు ఉడికించేటప్పుడు కొన్ని యాడ్ చేసుకోవచ్చు. దోసకాయ ముక్కలు అన్నీ యాడ్ చేయాలి ఇప్పుడే. ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకొని కొన్ని ఉంచుకోవాలి తాలింపుకి. వెల్లుల్లి కూడా అంతే, కొన్ని వేసుకొని కొన్ని ఉంచుకోవాలి తాలింపు కోసం. కరివేపాకు, టమాటా ముక్కలు. మన పప్పులో మెయిన్ ఇంగ్రీడియంట్ మ్యాంగో, మామిడికాయ, కొంచెం కొత్తిమీర, పుదీనా, మునగాకు పొడి కొంచెం. మొత్తం ఇలా కలుపుకొని ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నాలుగు ఐదు నాలుగు లేదా ఐదు విజిల్స్ పెట్టేసుకుంటే మనకి పప్పు ఉడికిపోతుంది. పప్పు ఉడికిన తర్వాత వెంటనే మూత తీయకుండా ట్యాప్ వాటర్ కింద అలా పెట్టేస్తే ప్రెషర్ పోతుంది, మూత కూడా ఈజీగా వచ్చేస్తుంది. తాలింపు కోసం కళాయి తీసుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుంది పప్పు తాలింపుకి. ఇందాక కూడా కుక్కర్లో కూడా కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే బాగుండేది, నేను మర్చిపోయాను.
ఎండుమిర్చి ఒకటి తాలింపు కోసం, తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, క్యారెట్, క్యాప్సికమ్ కూడా కొన్ని వేసుకుంటున్నాను. కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పసుపు, ఇంగువ కొంచెం. సేపు మూత పెట్టేసుకుందాం. పప్పు గుత్తితో కొంచెం ఇలా మెదుపుకుందాం. ఇంకొక విజిల్ ఉంచితే ఇంకా మెత్తగా ఉడికేది, అడుగంటుతుందేమో అని చెప్పి నేను తీసేసాను. వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి. Thank you. Thank you for watching.